ఒక కళాకారుడిగా చిన్న ముచ్చికి కొన్ని మీకు వినిపిస్తామండి. ఎంచేతంటే మన కళాకారులు అంటే మేము మాకు టైంతో సంబంధం ఉండి ఎన్ని గంటలైనా మేము చెప్పగలుగుతామండి. అది కళలో ఉన్నటువంటి నైపుణ్యం అలాంటిది. మేము ప్రతిదానికి కూడా బుర్రకథలో ఉన్నామంటే సాధారణంగా సభను ఉద్దేశించి ముఖ్యంగా మేము అంటూ ఉంటాం. సభ ఎలాంటిది అనేది అంటే సభా కల్పతరు వందే, సభా కల్పతరు వందే వేద శాఖోపజీవితం శాస్త్ర పుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర శోభితం సభా. అంటే సభా కల్పతరు అంటే ఒక సభ అనేది ఒక కల్పతరువు లాంటిది. ఆ కల్పతరువుకి వేదాలు అనేటువంటి శాఖల చేత, శాస్త్రములైనటువంటి పుష్పముల చేత, విద్వాంసులైనటువంటి భ్రమరాలంటే మరి తుమ్మెదలు, వాటితోటి కూడుకున్నదని చెప్పేసి దాని యొక్క అర్థం సార్. ఇక మేము బుర్రకథలో నేను ఒక బుర్రకథ కళాకారుడిగా ఒక పద్యాన్ని కూడా వినిపిస్తాం. మేము ఎక్కువగా దాదాపు లేదంటే మేము చెప్పినటువంటి కథల్లో మహావీర బబ్రువాహన, అల్లూరి సీతారామరాజు, పల్నాటి యుద్ధం, బొబ్బిలి, కరుణామయుడు, అంబేద్కర్ జీవిత చరిత్ర, ఇటువంటి కథలన్నీ కూడా మేము చెప్పడం జరిగిందండి. నా యొక్క ఫేమస్ కథ మాత్రం మహావీర బబ్రువాహన. ఈ బబ్రువాహనలో ఈ బబ్రువాహన నాటకాన్ని మా ప్రాంతీయులే అమలాపురం వాస్తవ్యులు అని telugu లెక్చరర్ గారు వక్కలంక లక్ష్మీపతిరావు గారు రాసినటువంటి స్టోరీ అండి. అది గొప్పతనం ఏంటంటే ఈ బుర్రకథను ఒక పద్యంలోనే ముందుగానే ఆయన రాయటం జరిగింది. ఈ పద్యం వింటే వచ్చే వెనకాల వచ్చే వెనుక మీ కథలో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా రావటం జరుగుతుందండి. క్షాత్రము కోసమై కన్న తండ్రిని జంపు, క్షాత్రము కోసమై కన్న తండ్రిని జంపు, క్షత్రియోత్తముని మహోజ్వల చరిత్ర. భర్త కోసమై పుత్రినిపై కత్తి దూసిన, భర్త కోసమై పుత్రినిపై కత్తి దూసిన సాధ్వీమ తల్లి విషాదగాదా. ఆ ఆ కన్న బిడ్డని చావు, కన్న బిడ్డని చావు కన్నుల రంగని కలలి కలలియే చెడు తల్లి కడుపు కోత. అయ్యా, మృతుడైన వానిని బ్రతికించు, మృతుడైన వానిని బ్రతికించు శరణాగత త్రాణుడైన మాధవుని మహిమా. అదిగా అదిగా వీరబభ్రువాహనుని గాథ బుర్రకథ రూపమున రసస్ఫోరకముగా నవ్యరీతిని చెప్పుచున్నాము నేడు. సావధానత వినుడే, సావధానత వినుడే రసజ్ఞులారా. ఆ ఆ ఆ. తర్వాత ఈ కథలోనే ఆ అశ్వమేధయాగం, ఆ ధర్మరాజు గారి విడిచిపెట్టినటువంటి అశ్వము ఒక కూడలికి వెళుతుందండి. ఒక మణిపురం అంటే ఒక సామ్రాజ్యానికి వెళుతుంది. ఆ గుర్రం యొక్క ముఖం మీద ఉన్నటువంటి సవాలు పట్టికను చూసి ఆ సైన్యాధ్యక్షుడు ఆ గుర్రాన్ని అక్కడ బంధిస్తే ఆ ముఖం మీద ఉన్నటువంటి సవాలు పట్టికను చూసి ఆ యొక్క సైన్యాధ్యక్షుని వారిస్తూ ఒక పద్యాన్ని ఈ అర్జునుడు అంటున్నాడండి. ఏమనంటే, మరాల కేతన, ఎంత పని చేసావయ్యా? ఈ గుర్రం ఎవరిదనుకుంటున్నావు? నా పెద్ద తండ్రి గారైనటువంటి ధర్మరాజు గారి చే విడిచిపెట్టినటువంటి యాగాసం ఆ ముఖం మీద ఒక సవాలు పట్టుకుని చదివావా? అది ఎంత అర్థం ఉందో నువ్వు చూసావా దాన్ని అంటూ ఏమంటున్నాడంటే, నిటలాక్షులంతవానికి మరాల కేతన, నిటలాక్షులంతవానికి ప్రతిద్వంది అయి పాశుపతాస్త్రంబు బడసినాడే. ఆ కాలకేయాది రాక్షస వీరులను జయించి, కాలకేయాది రాక్షస వీరులను జయించి ఇంద్రున దాసనంబు ఎక్కినాడే. శరణన్న గయునికాశ్రయమిచ్చి, శరణన్న గయునికాశ్రయమిచ్చి లోకేశు దేవకీ సూతిని తీర్చిన ఏ గంధర్వనాయకున్ గడగడలాడించి, గంధర్వనాయకున్ గడగడలాడించి ఇంద్రున దాసనం వెక్కినాడే. ఆ ఆ ఆ.